లా ఆఫ్ అట్రాక్షన్ ఒక సైన్స్ అవునా కాదా? ఇంటర్నెట్లో లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోండి అని కుప్పలు తెప్పలుగా యాడ్స్ వస్తున్నాయి. ఇంతకీ లా ఆఫ్ అట్రాక్షన్ ఒక సైన్స్ అవునా కాదా అని మనం ప్రశ్నించుకుంటే లా ఆఫ్ అట్రాక్షన్ శాస్త్రీయ దృక్పథానికి నిలువదు. అనుకుంటే అవుతుంది, ఏమి చేయకుండానే అనుకుంటే అవుతుందా? చాలా మంది ఇది సూడో సైన్స్ గా పరిగణిస్తారు. సైన్స్ లాగే కనపడుతుంది కానీ సైన్స్ కాదు. లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్టుపై జరగవలసినంత సైంటిఫిక్ రీసెర్చ్ జరగలేదు. ఇది పాజిటివ్ థింకింగ్ ను ప్రోత్సహిస్తుంది, ఓకే. గోల్ సెట్టింగ్ ను నేర్పిస్తుంది, ఓకే. కృతజ్ఞతా భావాన్ని ప్రేరేపిస్తుంది, ఓకే. కృతజ్ఞతలు యూనివర్స్ కు చెల్లించండి, అది తప్పుడు బోధన. యూనివర్స్ అనేది ఒక సృష్టి మాత్రమే. సృష్టికర్తను కాదని సృష్టిని అడిగేవారు నీళ్లు అనుకొని ఎండమావుల వంటే పరుగెత్తే అటువంటి వారు. లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుందంటే యూనివర్స్ ను అడుగు, అది నీ కోసం పనిచేస్తుంది, అదే అన్ని ఇస్తుంది. ఆ విషయాన్ని నువ్వు హృదయపూర్వకంగా నమ్మాలి, నువ్వు అనుకున్నది అయిపోతుంది అని చెప్తుంది. ఇది తప్పు, శుద్ధ తప్పు. అల్లా సమక్షంలో లేదా దేవుని సమక్షంలో ఈ విశ్వం చాలా చిన్నది. విశ్వాన్ని అడిగితే అది ఇవ్వలేదు, ఎందుకంటే అది మఖ్లూక్, అనగా అది సృష్టి. సృష్టికర్త ముందు సృష్టి చాలా చిన్నది. దేవుడు అయిపో అని ఆజ్ఞాపిస్తే ఇట్లాంటివి లక్ష విశ్వాలను సృష్టించగలడు. పైగా సృష్టి ఒకప్పుడు లేదు. దేవుడు అయిపో అంటే అయిపోయినటువంటి వస్తువు విశ్వం. విశ్వాన్ని అడుగు, అది నీకు అంతా ఇస్తుంది అన్నది ట్రాష్. అలా అని ఖురాన్లో గాని, ఓల్డ్ టెస్ట్మెంట్లో గాని, న్యూ టెస్ట్మెంట్లో గాని, వేదాల్లో గాని లేదు. ఈ గ్రంథాలన్నింటికి హీరో అల్లా లేదా దేవుడు, అంతేగాని యూనివర్స్ హీరో కాదు, ఎప్పటికీ కాలేదు. నా అధ్యయనంలో లా ఆఫ్ అట్రాక్షన్ లో విశ్వం నీకు అన్ని ఇస్తుంది. సర్వజ్ఞుడు సర్వశక్తిమంతుడైన దేవుని గురించి లా ఆఫ్ అట్రాక్షన్ ఏమీ చెప్పదు, అది దాటవేస్తుంది. విశ్వాన్ని అడగమంటుంది, అది శుద్ధ తప్పు. భూమి ఆకాశాల స్థితిగతులు, జీవన్ మరణాలు అల్లా చేతిలో ఉన్నాయి. దేవుణ్ణి కాదని లేదా అల్లాను కాదని లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేయదు, అదో భ్రమ మాత్రమే. ఒకవేళ ఎవరైనా అలా చేస్తుందని చెబితే అది షిర్క్ అవుతుంది. దేవుని కన్నా యూనివర్స్ గొప్పది కాదు, అది కేవలం సృష్టి మాత్రమే, అది సృష్టికర్త కాదు. సృష్టి ఒక రోజు అంతమవుతుంది, సృష్టికర్త అంతం కాడు. అంతం కాని వాడిని ఎంత అడిగితే అంత ఇస్తాడు. కానీ యూనివర్స్ ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. అలా ఇస్తుందని నమ్మేవాడు మనిషి కాదు, సనాతనుడు కాదు, ముస్లిం కాదు. ఇస్లాంను, క్రిస్టియానిటీకి, వేదాలకు, భగవద్గీతకు ఇది వ్యతిరేకం. దేవుని ఊసు ఎత్తదు. అందువల్ల లా ఆఫ్ అట్రాక్షన్ అనేది సృష్టికర్తను ఆరాధించడం నేర్పదు, సృష్టికర్తను అడగడం నేర్పదు, యూనివర్స్ ను అడగమంటుంది. దైవభక్తులు దువా ప్రార్థనను నమ్ముతారు. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది విశ్వానికి చేసే దువా.
ప్రార్థన అవుతుంది. ఇస్లామిక్ నమ్మకాలకు వ్యతిరేకంగా లా ఆఫ్ అట్రాక్షన్ బోధిస్తుంది. ఇస్లాంను నమ్మేవారు గాని సనాతన ధర్మాన్ని నమ్మేవారు గాని లా ఆఫ్ అట్రాక్షన్ జోలికి వెళ్ళకపోవడమే మంచిది. మిత్రమా, ఇది పరలోక జీవితం గురించి ఏమాత్రం చెప్పదు. అసలు జీవితం పరలోక జీవితమే కదా. లా ఆఫ్ అట్రాక్షన్ గురించి బోధించినది రాసింది ఎవరు? మీ ఆలోచనలు, మీ ఎమోషన్స్ మీరు అనుకున్న వాటిని అట్రాక్ట్ చేస్తాయి అని the secret అనే పుస్తకంలో రొండా బైన్ అనే రచయిత్రి మొదట రాసింది. ఈ రచయిత్రి బైబిల్ ని వక్రీకరించి ఈ సిద్ధాంతాన్ని రూపొందించింది. The power of your subconscious mind అనే పుస్తకంలో జోసెఫ్ మర్ఫీ అనే రచయిత ఒక పుస్తకం రాశాడు. అది కూడా లా ఆఫ్ అట్రాక్షన్ ను తెలుపుతుంది. అదే విధంగా నెపోలియన్ హిల్ అనే రచయిత 100 సంవత్సరాల క్రితం థింక్ అండ్ గ్రో రిచ్ అనే పుస్తకం రాశాడు. అదే విధంగా ఆస్క్ అండ్ it's given అనే పుస్తకాన్ని ఈస్టర్ హిక్ మరియు జెర్రీ హిక్ అనే రచయితలు రాశారు. ఈ పుస్తకాలన్నీ పాజిటివ్ థింకింగ్ మేనిఫెస్టో గురించి తెలుపుతాయి. కానీ దేవుణ్ణి గురించి, దేవుని రాజ్యం గురించి, మరణానంతర జీవితం గురించి తెలుపవు. ఎవరైతే మరణానంతర జీవితం గురించి తెలుపరో అటువంటి వారు ఐహికపరమైన విషయాలను బోధిస్తారు. అనుకో అయిపోతుంది అని శుద్ధ అబద్ధాలు చెప్తారు, మోసం చేస్తారు. మరణానంతరం నువ్వు పొందబోయే స్వర్గం జన్నత్ గురించి అస్సలు చెప్పదు. మన కోసం యూనివర్స్ పనిచేయదు, ఎందుకంటే అది సృష్టి మాత్రమే. ఒక రైలో, ఒక బస్సో, ఒక బొమ్మో మీ కోరికలు తీర్చలేవు. అలాగే సృష్టి సూర్య చంద్రాదులతో కూడుకున్న ఈ యూనివర్స్ మీ కోరిక తీర్చలేదు. దేవుడు మాత్రమే, ఆ సృష్టికర్త మాత్రమే మీ ఇహపరమైన పరలోకపరమైన అన్ని కోరికలు అవసరాలు తీర్చగలడని పవిత్ర గ్రంథాలు అన్నీ తెలియజేస్తున్నాయి. లా ఆఫ్ అట్రాక్షన్ మీ నమ్మకాలకు గండి కొడుతుంది. అప్పులు తీర్చుకోవడానికి అది 100 రోజుల్లో ఎలా సాధ్యం? కొన్ని బుక్స్ ఉంటాయి, 30 రోజుల్లో telugu నేర్చుకోండి, 30 రోజుల్లో కన్నడం నేర్చుకోండి, 30 రోజుల్లో తమిళం నేర్చుకోండి, 30 రోజుల్లో మలయాళం నేర్చుకోండి అని బుక్స్ ఉండేవి గతంలో. అవి ఎలాంటివో 100 రోజుల్లో ఎవరైనా అప్పు తీర్చుకోవడం సాధ్యం అన్నది కూడా అలాంటివే. ఇదో పచ్చి అబద్ధం. 5,000 10,000 అంటే చిన్న మొత్తం అవి ఉంటే తీర్చుకుంటాడు. లక్షల్లో కోట్లల్లో ఎలా తీర్చుకుంటాడు? అది 100 రోజుల్లో. యూనివర్స్ ఇస్తుంది అంటారు. యూనివర్స్ కి పని పాట లేదా అడిగిన వారికి అప్పులు తీర్చడానికి? అందరూ ఒక పచ్చి వాస్తవాన్ని తెలుసుకోవాలి. ఒకప్పుడు యూనివర్స్ ఉనికిలో లేదు, సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, భూమి ఆకాశాలు లేవు. దాన్ని దేవుడు కున్ ఫయకున్ అనే మంత్రం ద్వారా ఏర్పరిచాడు. కున్ ఫయకున్ అంటే కొందరికి తెలియకపోవచ్చు, ఇది ఖురాన్ వాక్యం. కున్ ఫయకున్ అనగా అయిపో అని దేవుడి ఆజ్ఞ ఇచ్చాడు. అది భూమి ఆకాశాలుగా ఒక యూనివర్స్ గా మారింది. అది కేవలం 6 రోజుల్లో. ఇప్పుడు చెప్పండి, యూనివర్స్ గొప్పదా, దేవుడు గొప్పవాడా? అల్లాహు అక్బర్ అంటాం. అల్లా అందరికన్నా గొప్పవాడు. అల్లా అనగా ఈ మానవులందరి ఆరాధ్యనీయుడు. యూనివర్స్ ని అయిపో అన్నాడు, అది అయిపోయింది, ఉనికిలోకి వచ్చింది. దేవుణ్ణి వదిలిపెట్టి యూనివర్స్ ఒక కొత్త దేవుడి స్థానాన్ని కల్పించిన మానవాధముడు ఎంత గొప్ప మోసగాడో నీచుడో అర్థం చేసుకోండి. మిత్రులారా, దేవుడు దేన్నైనా మాఫ్ చేస్తాడు కానీ షిర్కును మాఫ్ చేయడు. సృష్టికర్తను వదిలి సృష్టింపబడిన దాన్ని సహాయం కోరితే యూనివర్స్ ఇవాళ ఉంటుంది, రేపు ఊడిపోతుంది. ప్రళయ దినం అంటాం దాన్నే. కొంతమంది మేధావులు లా ఆఫ్ అట్రాక్షన్ పేరుతో అప్పులు తీర్చుకోండి అనడం తప్పు, పెద్ద తప్పు. ఇది ఇస్లాంకు వ్యతిరేకం, ఇది క్రైస్తవానికి కూడా వ్యతిరేకం, హిందూ మత గ్రంథాలకు కూడా వ్యతిరేకం. లా ఇలాహ ఇల్లల్లా అనగా లేరెవ్వరు ఆరాధ్యనీయుడు అల్లాహ్ తప్ప అని బోధించేవారు సైతం యూనివర్స్ ను అడగండి అది ఇస్తుంది అంటే ఇది కొత్త దేవుడండి సరికొత్త దేవుడండి
దేవుడండి కొంగొత్త దేవుడండి.
అనే పాట లాంటిది. ఇస్లాం బోధనలకు దేవుడిని పక్కన పెట్టే సిద్ధాంతానికి ఆ సిద్ధాంత ప్రచారకర్తలకు దెబ్బ పడుతుంది. తస్మాత్ జాగ్రత్త. నిన్నే ఆరాధిస్తాం, నిన్నే అడుగుతామని పొద్దున్న లేచినప్పటి ముస్లింలు నమాజ్లో చదువుతుంటారు, ఖురాన్లో చదువుతుంటారు. మధ్యలో ఈ యూనివర్స్ ఎక్కడి నుంచి వచ్చిందండి నీకు సహాయం చేయడానికి? ఈ సిద్ధాంత సృష్టికర్త ప్రధానంగా రొండా బైన్. రొండా బైన్ ఈ సిద్ధాంతాన్ని ప్రసారం చేసి కోట్లు గడించింది. The secret book రాసింది, దాన్ని సినిమాగా కూడా తీసింది. కానీ అది the Paradise last లాగా చేజార్చుకున్న స్వర్గం లాంటిది. మిత్రులారా, స్వర్గాన్ని చేజార్చుకోకండి. ఆకాశ గ్రంథాలన్నీ ఏకదైవారాధన గురించే చెబుతాయి. ఎవరైనా బహుదైవారాధన the law of attraction ద్వారా యూనివర్స్ ను అడగమంటున్నారో అది షిర్క్ తో సమానం. దేవునికి సరిసమానంగా యూనివర్స్ ని నిలబెట్టడం లాంటిది. అన్నీ చేసి పెట్టేది దేవుడు. నువ్వు ఒక వీర్యపు బొట్టులాగా ఉంటే మనిషిగా తీర్చిదిద్దాడు. నిన్ను తీర్చిదిద్దింది, నిన్ను పెంచి పోషిస్తున్నది విశ్వం కాదు, యూనివర్స్ కాదు మిత్రమా. నిన్ను నువ్వు పెంచి పోషిస్తున్నది దేవుడు మాత్రమే. దీన్ని కొంతమంది వ్యతిరేకించినప్పటికీ ఇదొక పచ్చి వాస్తవం. అది తెలుసుకున్నవాడే జ్ఞాని, తెలుసుకోలేనివాడు మూర్ఖుడు. నిండు పాలకుండలో ఒక విషపు చుక్క వేస్తే ఆ పాలు తాగకూడదు, అవి కూడా విషం లాంటివే. లా ఆఫ్ అట్రాక్షన్ ఎవరైతే విశ్వాన్ని అడగండి, యూనివర్స్ ను అడగండి, విశ్వం ఇస్తుంది అని చెప్తుందో ఆ సీక్రెట్ బుక్ ను పక్కన పడేయండి, ఆ సిద్ధాంతాన్ని మూలపడేయండి, ఆకర్షితులు కావద్దు అని దైవ గ్రంథాల వెలుగులోనే నేను ఈ విషయం చెబుతున్నాను. నిజం చెప్పడానికి భయమేలా? ఏకదైవారాధన గురించి మాట్లాడే ముస్లింలు కూడా దొడ్డిదారిన బహుదైవారాధనను బోధిస్తున్నారంటే వారికి డబ్బే సమస్తం. ఈ సిద్ధాంతం దేవుడు పంపిన గ్రంథాలకు విరుద్ధంగా చెబుతుంది. డబ్బు రావచ్చు, జేబులు నింపుకోవచ్చు, కానీ ఆ డబ్బు ద్వారా స్వర్గాన్ని చేజార్చుకుంటున్నారు. తనను కాదని ఇతరులను అడిగితే దేవుడు అస్సలు ఒప్పుకోడు. అలాంటి వారు అల్లాకు శత్రువులు. నిజం తెలుసుకుని రుజుమార్గాన్ని అనుసరించండి మిత్రులారా. జై హింద్.